తెలంగాణకు సంబంధించినటువంటి యువ కవికులు, విమర్శకులు, సృజనకారులు, దానికి తోడు కార్యకర్తలు. ఒక పుస్తకం తీసుకురావడం అనేది ఈ కాలంలో అన్ని రకాలుగాను శ్రమ కూడిన పని. వనరులతోనూ శ్రమ పడాలా, ఇలాంటి పుస్తకం తీసుకురావడానికి సంబంధించినటువంటి కోఆర్డినేషన్ కోసమని కూడా శ్రమ పడాలి. అంటే కథలు ఇప్పించుకోవడము, దాన్ని చూసుకోవడము సంబంధించిన శ్రమ పడాలి. తమ సాహిత్యాన్ని తమ చేసుకొని, మన సాహిత్యాన్ని తాము ప్రచారం చేసుకొని, ఆవిష్కరణలు చేసుకునేది ఒక మామూలుమైన పని. ఎవరైనా చేస్తారు, అందరూ చేస్తున్నారు, ఈ కాలంలో చేస్తున్నారు. అయితే ఇతరుల పుస్తకాలు వేయడము, అందులోనూ ఒక సమూహానికి సంబంధించిన పుస్తకాలు వేయడము, దాన్ని ఒక కంటిన్యూస్ కార్యక్రమంగా మార్చుకొని ప్రతి సంవత్సరం శ్రమ పడడం అనేది మామూలు విషయం కాదు. ఇది ఈ పుస్తకం మూడవ పుస్తకం ఇది. అంటే వాళ్ళు ఆరంభ శూరులు కాదు, ఈ పుస్తకాన్ని కంటిన్యూ చేస్తామని ఇక ఇది ఒక సాంప్రదాయంగా పెట్టుకొనేసి కొన్ని సంవత్సరాల పాటు తప్పకుండా ఈ పుస్తకం, ఇట్లాంటి పుస్తకం వస్తూ ఉంటుందని మనం ఆశించవచ్చు. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ వాళ్ళు, తెలంగాణకు సంబంధించిన దళిత కథలు మాత్రమే తేవడం లేదు, మొత్తం రెండు రాష్ట్రాలకు సంబంధించిన దళిత కథలు తెస్తున్నారు. ఈ పుస్తకంలో ఆంధ్ర ప్రాంతము, రాయలసీమ ప్రాంతము, తెలంగాణ ప్రాంతం సంబంధించిన మూడు ప్రాంతాల కథలు దీంట్లో ఉన్నాయి. ఆ మేరకు ఒక కథావార్షిక అనేది ఏదైతే కథావార్షికలు మన తెలుగు సాహిత్యంలో పరిచయమే, చాలా కాలంగా వాళ్ళు చేస్తున్నారు దాన్ని. అలాంటి దాన్ని వేరే వేరే వాళ్ళు కొంతకాలంలో ప్రయత్నించి తీసుకోలేకపోయినారు. విరసం కూడాను కథల పంట పేరుతో ఒక 3-4 సంవత్సరాల పాటు తెచ్చింది, ఆ తర్వాత తీసుకురాలేకపోయింది. ఒక కథ వల్ల మాత్రమే వాళ్ళకున్నటువంటి వెల్లుందనాల వల్ల, వాళ్ళకున్నటువంటి తానా తందానాల వల్ల, వాళ్ళకున్నటువంటి సమాజాలకు పరిమళాల వల్ల, స్ట్రెంగ్త్ వల్ల వాళ్ళు తీసుకొస్తున్నారు దాన్ని. అది తీసుకురాగలరు కూడాను. వాళ్ళు దాన్ని వాళ్ళ సరసమైన రేట్లోనే పెడతారు దాన్ని, 100-100 రూపాయల లోపల పెడతారు కాబట్టి అది వాళ్ళకున్న బలం అది. అయితే మిగతా వాళ్ళు తీసుకురావడానికి సంబంధించిన పని చాలా కష్టమైన పని. సొంతంగా వనరులు వేసుకోవాలా, ఎవరు డబ్బులు ఇవ్వరు, డబ్బులు ఇచ్చినా ఒకసారి ఇస్తారు, మళ్ళీ ఇస్తారు అడగాలంటే మనకే బాధ అనిపిస్తుంది. సో ఇద్దరు ముగ్గురు సంపాదకులు ఉంటే, వాళ్ళ వెనకలే ఇద్దరు ముగ్గురు అభిమానులు ఉంటే వాళ్ళు మాత్రమే డబ్బులు వేసుకొని ఒక సంవత్సరానికి 50-50 వేల రూపాయలు పెట్టి ఇలాంటి పుస్తకాలు తీసుకురావాలి. ఇది మామూలు విషయం కాదు. ఇది దానికి తోడు కథలు సేకరించాలా, మిత్రులను అడగాల, వచ్చిన కథలన్నింటిలోనూ ఏ కథలైతే తీసుకురావాలనో, ఏ కథలైతే తాము రికమెండేషన్ అనుకుంటారో అవి ఎడిట్ చేసుకోవాలా. అంటే చాలామంది రాస్తారు, మనం రాసిన కథ గొప్ప కథ అనుకుంటా ఉంటారు రైటర్లు ఎవరికి వాళ్ళు. ఎవరు చెప్పాలా మంచి కథ అని చెప్పేసి చెప్తే నువ్వేం చెప్పాలి, నీకేం ప్రమాణాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఎవరి ప్రమాణాలు వానికే తెలుసు సాహిత్యంలో ఇప్పుడైతే మాత్రం. సో పలానా వాడు ఈ కథ లేదు, బాగా కథ లేదంటే ఎందుకు ఆయన చెప్పే తప్పు కదా, ఎవరు నా మీద అక్కసుతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఓపెన్గా అనేయగలుగుతున్నారు ఈ కాలంలో వచ్చినటువంటి సాహితీవేత్తలంతా కూడా. అలాంటి ఒక ట్రెండ్కి వచ్చేసినారు. అలాంటి కాలంలో కూడాను కథలను ఎడిట్ చేసుకొని కొన్ని కథలతో పాటు పుస్తకం తీసుకురావడం అనేది తమాషా విషయం కాదు. తెలంగాణ వాళ్ళు ఈ రెండు రకాల పనులు చేస్తున్నారు. జనరల్ కర్త కూడాను తెలంగాణ రకంగా చేస్తున్నారు. వీళ్ళు దళిత కవిత పేరుతో రెండు రసాలు చేస్తున్నారు. అది వాళ్ళ ఔదార్యాన్ని గుర్తు. వాళ్ళు ఈ చేస్తున్న ఈ మూడో పుస్తకానికి వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ కృషికి నిరంతర సంబంధించినటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ ఓర్పు ఉండాలని, ఈ కష్టాన్ని పడాలని చెప్పేసి, మేము ఇష్టంగా కష్టాన్ని పడమని చెప్పేసి కోరుకుంటూ ఈ పుస్తకం గురించి నాలుగు మాటలు మాట్లాడతాను. ఈ పుస్తకము చాలా విషయాలుగా, చాలా విధానాలుగా విశిష్టమైంది. కథల వస్తువు కూడా 2022 కాలానికి వచ్చేవారికి మేము పాత కథలన్నీ చదివినాము. దళిత కథలు, దళిత కథ అంటేనే మామూలుగా ఎలాంటి ఒక ఇది ఉంటుందంటే, దళితుల మీద జరిగే అన్యాయాలు, దళితులు ఎదుర్కొంటున్న అవమానాలు, వాళ్ళ ఆక్రోశాలు, అవి మాత్రమే కథలుగా ఉంటాయి. అవే కదా కథలు, అవే ఉండేదానికి ఆస్కారం ఉంటుంది, అవే వస్తాయి కూడా అని జనరల్గా ఉండే ఒక అభిప్రాయం ఉంటుంది. దాన్ని ఈ కథా సంపుటి బ్రేక్ చేసింది. ఈ కథా సంపుటిలో ఉండే కథలు దళిత కథలు ఉన్నాయి, కాదని చెప్పట్లేదు, కానీ దళిత కథలు మాత్రమే లేవు. అంటే ఏమి, దళితుల మీద జరిగిన అన్యాయాలు, అక్రమాలు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అవమానాలు, దానికి సిస్టమ్ ఎట్లా కారణము, దానికి ఏ ఏ వ్యక్తులు కారణము అనేది ఒకటే కారణం అనేది ఒకటే కథ సంబంధించిన కథాకథనం కాదు దీంట్లో. ఆ నరేషన్ మాత్రమే లేదు దీంట్లో, దానికి బయట విషయాలు చాలా ఉన్నాయి. ఇది ఒక ప్రధానమైన కోణం చెప్తా తర్వాత. రెండోది, ఈ పుస్తకంలో మామూలుగా దళిత సమాజం హింస ఎదుర్కొంటుంది. దళిత సమాజం మీద వివక్ష ఉంది. ఆ వివక్ష అవమానాల రూపంలోనేమి లేదా దౌర్జన్యాల రూపంలో అయితేనేమి ఆ హింసను ఎదుర్కొంటుంది. అంటే సమాజం ఉంటుంది, సమాజం పక్కన సమాజంలో భాగం కానీ వ్యవస్థలో భాగం కానీ దళిత శక్తులు, దళిత కమ్యూనిటీలు, దళిత వ్యక్తులు ఉంటారు. రెండు ఒకరు ఎదురుగా ఒకరున్న కాలంలో ఒకరు బలవంతుడై ఇంకొకరు తొక్కేస్తారు. అది అందులో హింస ఉంది. ఇది నేరుగా కనిపించే హింస. ఈ హింస ఉంది ఈ కథలో, చాలా కథలో హింస ఉంది ఈ కథలో. అయితే ఇదే హింస కాదు, ఇదొక హింసే కాదు. దళితులు ఇన్ని సంవత్సరాల కాలంలో బ్రిటిష్ రాజ్యం నుంచి ఇంతవరకు వచ్చినటువంటి 100-150 సంవత్సరాల జర్నీలో సామాజికంగా వాళ్ళు ఒక ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణం ఏంటంటే మతం మార్పిడి కావచ్చు, విద్య కావచ్చు, లేదా ఇతరత్ర వాళ్ళకు అందినటువంటి సామాజికమైనటువంటి ఏదో మేరకు మెట్ల లాంటివి ఒకటో రెండో మెట్లు ఎక్కిన తర్వాత వాళ్ళు చేరుకున్న అంచులు కావచ్చు. అక్కడి నుంచి వాళ్ళ సమాజం, వాళ్ళ పూర్వీకులు ఎదుర్కొంటున్నటువంటి సమాజము, సాంప్రదాయాలు, వాళ్ళ ఆలోచన వ్యవహారాలు, వాళ్ళు ఎదుర్కొనేటువంటి విషయాలన్నీ ఒక ఎదురుగా నిలబడేసి మారుతున్న దళితుల్ని ఏం చేస్తాయి, వాళ్ళు హింసకు గురి చేస్తాయి. అంటే రెండో రకమైన హింస ఏమిటంటే దళితులు ఇంటర్నల్గా పడే హింస. తాము అస్తిత్వవాదులమని సమాజంతో ఎదుర్కొన్న అవమానాల హింస ఒకటి, తాము అస్తిత్వవాదంగా ఏదో మేరకు ఎదిగి ఏదో తెలుసుకొని అక్కడ నిలుచున్నందుకు, ఒక స్థాయిలో నిల్చున్నందుకు, ఒక దగ్గర వచ్చి ఆగినందుకు అక్కడ సమాజంలోనూ తమ తమ మధ్య ఉన్న విశ్వాసాల, సంస్కృతి కారణాల రీత్యా తాము ఎదుర్కొనే హింస, ఇది రెండో హింస. మూడో హింస ఏంటంటే, దళితులు ఇన్ని సంవత్సరాల కాలంలో ఎదిగి వచ్చిన తర్వాత రాజ్యాంగం పేరుతోనో అంబేద్కర్ పేరుతోనో ఏదో ఒక దానికి వచ్చిన తర్వాత వాళ్ళ చేతిలో కొన్ని ఆయుధాలు వచ్చిన తర్వాత వచ్చాయి ఆయుధాలు వాళ్ళ చేతులు కూడా. ఆ ఆయుధాలతో సమాజంలో ఇతర బలహీన వర్గాలను ఏం భయపడిస్తున్నారు, ఏం వాళ్ళేం ప్రయోగిస్తున్నారు అనేది కూడా చెప్పారు వీళ్ళు. అందుకు ఈ పుస్తకం గొప్ప పుస్తకం. ఇది కేవలం దళితులు హింసలు మాత్రమే మాట్లాడుతూ మాకు అన్యాయాలు జరుగుతున్నాయి చూడండి చెప్పేసి ఇంతకాలం మీరు మాట్లాడతారని చెప్పేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం మనసు లోపల ఒక తప్పకుండా కొంతమంది సమాధానం వస్తుంది. వీళ్ళు ఎప్పుడు ఏడుపులే, వీళ్ళు ఎప్పుడు వీళ్ళ విషయాలు మాట్లాడుకుంటా అంటారు, వీళ్ళు ఎంత తప్పు చేస్తారు, వీళ్ళు ఏమైనా అని లోపల ఎక్కడో చిన్న విమర్శ ఉండి తీరుతుంది గ్యారంటీగా మనందరికీ. మనమంతా హిందూ అగ్రవర్ణం సంబంధించినటువంటి లైన్స్తో ఆలోచించడమే మనమంతా. మనం హిందువులము, అగ్రవర్ణాల వాళ్ళము, మనం పురుషులం మళ్ళీ ముందు. సో ఈ మూడు బేస్తో ఉన్నప్పుడు తప్పకుండా ఇతరులకు ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఉన్నటువంటి అన్ని రద్దు చేస్తాం మనం, వేరే తక్కువ అనేస్తాం వెంటనే. సో అలాంటి కోణం నుంచి కూడాను దళితులు కూడా హింస చేస్తారు అని చెప్తున్నారు వీరు, వీరే చెప్తున్నారు, అవకాశం మాకుంది అని చెప్తున్నారు. అందుకు ఈ పుస్తకం గొప్ప పుస్తకం. అలాంటి కథలు. సో మూడు రకాల హింసలు మాట్లాడతారు ఈ పుస్తకంలో, మిగతా కథలన్నీ కూడాను. ఈ మేరకు చూసినప్పుడు కూడాను ఈ పుస్తకము ఈ కాలానికి 2023 నా పొద్దు మనం నిలబడి మాట్లాడుతుంటే నేను చదువుకున్న 30-40 సంవత్సరాల దళిత కథా చరిత్రలో కానీ, దళిత కథలతో అయితేనేమి, ఆ కథా కథనాలతో కానీ చూసినప్పుడు వీళ్ళు ఎంత నరేటివ్ స్థాయిలో కానీ, చెప్పే విషయాల తీరులో కానీ ఎంత ఎదిగారు, వీళ్ళు ఎంత అప్డేషన్ ఉన్నారు, ఇది కదా ఉండాల్సిన విషయము అని అనుకున్నాను నేను. ఇది ఈ మూడు విషయాలు నేను నేరుగా మాట్లాడుతూ ఇది చెప్పే క్రమంలో ఇంకో విషయం కూడా చెప్తాను. దళితులు బయటకు ఎట్లా ఉన్నారు, లోపల ఎట్లా ఉన్నారు అని తెలుస్తుంది ఈ కథలు చదివితే. దళితులు తాము ఇతర సమాజంతో ఎట్లా ఉన్నారు, తాము లోపల ఎదుర్కొన్నటువంటి బాధల కారణంగా లేదా సంఘర్షణ కారణంగా తామేం చేస్తున్నారు సమాజానికి అని చెప్తున్నారు. సో ఈ చర్నింగ్ అంటారు దీన్నంతా. ఇదంతా ఏం లేదు, నేను ఈ మూడు విషయాలు చెప్తున్నాను. ఈ మూడు విషయాలు ఘర్షణ సంబంధించిన విషయాలు, మనోఘర్షణ సంబంధించిన విషయాలు. ఈ మనోఘర్షణ ఒక జర్నీ లాగా తయారయ్యి వాళ్ళు కొత్త జర్నీ చేయడానికి, కొత్త ప్రయాణం చేయడానికి ఉపయోగపడుతుంది తప్పకుండా. ఈ కొత్త ప్రయాణాన్ని, ఈ ప్రయాణ గమనికల్ని మనం గమనిస్తున్నామా అని చెప్పడానికి ఒక లిట్మస్ టెస్ట్ లాగా ఈ పుస్తకం మన ముందు ఉంది. అందుకోసమైనా సరే ఈ పుస్తకం చదవాల్సిన అవసరం. ఈ పుస్తకంలో ఇంతకుముందు మనం ఇనాయతుల్లా కానీ అరుణ కానీ మాట్లాడినట్టు బురదగుంట అనే కథ గురించి మాట్లాడినారు. బురదగుంట అనే కథలో బైండ్ల చంద్రయ్య ఫ్యామిలీ సంబంధించినటువంటి బైండ్ల చంద్రయ్య మన బావమరిది పరశురాం లాంటి వాళ్ళు ఇతర సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వల్ల వాళ్ళ దౌర్జన్యాల వల్ల ఎదుర్కొనే కష్టాల గురించి మాట్లాడతారు. నిజమే, లింగారెడ్డికి వాడిని చంద్రయ్య గారిని ఇంటికి రమ్మని రా అని చెప్పి పంపిస్తాడు. వాడు రాడు, ఆయన మర్చిపోతాడు, ఏదో పని వల్ల ఇన్ఫర్మేషన్ చేరుస్తుంది కానీ వేరే పనుల వల్ల ఇతరత్ర బిజీ వల్ల ఒక రోజు అలసత్వం జరుగుతుంది. ఒక రోజు మాత్రం మర్చిపోయి రెండో రోజు కనిపించినప్పుడు రెడ్డి ఏదో చెప్పినా ఉంటా కదా ఏం రెడ్డి అంటాడు. ఎరా నా కొడక, నీకు నిన్న చెప్తే ఈ మాట్లాడతారు ముందు ఉన్నట్టుగానే. అంత అలవోక ఎట్లా వస్తుంది ఆ మాట? ఎంత తక్కువతనం లోపల ఉంటే వస్తుంది. సో ఆ దౌర్జన్యం ఎదుర్కొంటాడు. ఆ దౌర్జన్యానికి వీళ్ళకు కూడా ఈ నేటి కాలంలో ఏదో ఎంతో ఆత్మగౌరవం ఏదో అందింది కదా, దాన్ని సహించడు. ఏమిటంటే ఎట్లా మాడుతావు అని ఎదుర్కొంటాడు. ఇద్దరు కొట్లాడతారు. ఆ తోపులాటలో వాడు బురదగుంటలో పడతాడు. అయితే తర్వాత బురదగుంట ఎవరు అంటే దళితులు అయిపోతారు. ఈ కథ సింబాలిక్ కథ. ఆ కథ టైటిలే ఒక సంకేతం. ఈ పుస్తకంలో చాలా కథలు పేర్లన్నీ కూడా సంకేతంగా ఉన్నాయి. ఆ సంకేతంలో బురదగుంట ఒక సంకేతం. బురదగుంట ఏంటంటే ఈ సంస్థ, ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థ దళితుల పాలిట బురదగుంట పడేస్తుంది, మన బురదగుంటలో పడేస్తుంది. ఆ బురద వాళ్ళకి అంటుతుంది, వాళ్ళు కడుక్కోవాలి దాన్ని, ఆ కడుక్కోవడానికి చాలా శ్రమ పడాలి వాళ్ళంతా అని చెప్తున్నారు. ఇదే సంకల్పం ఇంకో కథ సాము అని చెప్పేసి సాము గర్భిణీలు చేస్తాం కదా కర్రలతో యుద్ధాలు, అదొక సంకేతం. మేము రక్షించుకోవాలి, భౌతికంగా రక్షించుకోబడాలంటే మా చేతిలో కూడా ఆయుధం ఉండాలి ఆయన తప్పదు మాకు అని అంటున్నారు వాళ్ళు. మేము కూడా కర్రయుద్ధం చేయగలము, చేయాల్సిన అవసరం ఉంది మాకు అని చెప్తున్నారు. అదొక సంకేతం. సో ఈ కథలు టైటిల్ రీత్యా కానీ వస్తుపరంగా కానీ ఒక రకమైన సంకేతాలతోనూ ఒక రకమైన అపేక్షతో ఉన్నాయని చెప్పడానికి ఈ మాట చెప్తున్నాను. ఇక్కడ నేను చెప్పినటువంటి హింసకు వచ్చినటువంటి కారణాలు కొంత అంటే దళితులు పడే హింసకు సంబంధించిన కథలు ఉన్నాయి. ఆ కథలు ముందు చెప్పినటువంటి బురదగుంట కావచ్చు, సామ కావచ్చు, లేదా ఇతరత్ర సమాజంలో ఉన్నటువంటి సమిధలు కావచ్చు. ఈ టైటిల్ గురించి చాలా విషయాలు చెప్పొచ్చు, నేను టైటిల్ గురించి మాట్లాడి చెప్పొచ్చు. సో అదొక తరహా కథలు ఉన్నాయి. దాంతోపాటు హిందూ క్రిస్టియన్ కావడం వల్ల హిందూ బేస్ ఉండి ఏదో మేరకు తండ్రులకు తాతలకు హిందూ బేస్ ఉండి తర్వాత కాలంలో క్రిస్టియన్ కావడం వల్ల వచ్చే ఘర్షణ ఉంది ఈ కథలో. అలాంటి కథలు హిందూ క్రిస్టియన్ అంటే క్రిస్టియానిటీని చుట్టూ ఉండే సమాజం ఒప్పుకోక అరే ఎట్లా కొంచెం ఏదో ఒక రకమైన జీవితంలో వచ్చే ఎదురులు ఎదుర్కోవడానికి, ఆచార వ్యవహారాల్లో వచ్చే లోటుపాట్లకు, పుట్టినప్పుడు ఏ ఫంక్షన్ చేయాలా, ఏ ఫంక్షన్ చేయాలా, హిందువుగానా క్రిస్టియన్ గానా, చనిపోతే ఎట్లా పూంచాలా, హిందువుగానా క్రిస్టియన్ గానా అని ఎదుర్కొంటున్నారు వాళ్ళు. దానికి సంబంధించిన కథలు రెండు మూడు కథలు దీంట్లో ఉన్నాయి.
రెండు.
అది గుడిపల్లి నిరంజన్, మన పసునూరి రవీంద్ర రాసినటువంటి కథ మూడు ప్రపంచాల కథ. ఆ మూడు ప్రపంచాల కథ అదే, హిందువుగా ఒక ప్రపంచం, క్రిస్టియన్గా ఒక ప్రపంచం, ఇంకొకటి ఉద్యమాల నుంచి వచ్చినటువంటి ఆ వికార సంబంధించినటువంటి ఎర్రని అంటే పాట, అంటే క్రిస్టియన్ కమ్యూనిస్ట్ పాట. ఆ మూడిట్లో ఏది మాది అని చెప్పేసి ఘర్షణ పడతారు, అంతర్ముఖ ఘర్షణ పడతారు, మానసికమైన వేదన పడతారు. ఆ కథకు సంబంధించిన ఉదాహరణ దీంట్లో ఉన్నాయి. అట్లనే మూఢాచారాలు, మూఢనమ్మకాలు, ఆ తర్వాత దాని ఆ ముసుగులో దౌర్జన్యాలు సంబంధించిన కథలు ఉన్నాయి. ఇందులో గర్భవతిగా చనిపోతే అరిష్టం అని చెప్పేసి, గర్భవతిగా చనిపోతే అరిష్టం అని చెప్పేసి మన సమాజంలో ఉన్న విశ్వాసానికి, ఆ విశ్వాసానికి అనుగుణంగా దళితుల మీద చేసే దౌర్జన్యము, దళితురాలు ఎవరన్నా అట్లా చనిపోతే కన్నా వాళ్ళని పూడ్చిపెట్టేదానికి చేసే హింస, దౌర్జన్యము, దాన్ని చెప్పే కథలు రెండు ఉన్నాయి. అది బొద్దలగడ్డ కావాలా అనే కథ, ఇంకో కథ ఊరు కాసిన కసువు అనే, ఊరు కాసిన కానుపు అనే కథ.
డీజే.
ఈ రెండు కథల్లో ఒక దళిత అమ్మాయి అనుకోకుండా గర్భవతి అయ్యి బిడ్డని సరిగ్గా కనలేక ఆ కడుపులోని బిడ్డ చనిపోయి ఆమె కూడా చనిపోతే ఆమెను పూడ్చడానికి చాలా ఊర్లో హింస చేస్తారు, ఆమెను అవమానం చేస్తారు, ఆ శవాన్ని అవమానం చేస్తారు, ఆమెని మామూలు స్థాయిలో పూడ్చకుండా ఎక్కడో బయటపడేసేదానికి ప్రయత్నం చేస్తారు. అట్లనే ఈ ఊరుగాసిన కసువు, ఊరుగాసిన కానుకలో కూడాను అమ్మాయి గర్భవతిగా చనిపోతే నెల్లూరు జిల్లా ప్రాంతంలో అది ఒక ఊరుంది, ఆ ఊరు దగ్గర
బయట తీసి పూజతారు.
నాయుడుపేట అనే ఊరు దగ్గర జరిగిన ఒక సంఘటన ఆధారంగా రాసినట్టున్నారు. ఆ అమ్మాయిని కడుపు కోసి గర్భంలో చనిపోయిన బిడ్డని బయట తీసి ఆమెను పూడుస్తారు, ఆమెను కాల్చేస్తారు. సో ఆ క్రమంలో ఆ ఫ్యామిలీ, ఆమె భర్త కానీ తండ్రి కానీ తమ్ముడు కానీ పడే వేదన ఏంటి, ఆ అన్నదమ్ములు పడే వేదన ఏంటి, ఎంత వాళ్ళు అణగదొక్కేస్తారని చెప్పేసి అంటే ఒక భౌతికమైన హింస గురించి సంబంధించిన కథలు దీంట్లో మనకు కనిపిస్తాయి. అంటే కొత్త కోణంలో కనిపిస్తాయి. ఈ రెండు ఇంతవరకు మన అనుభవంలోకి రాలేదు.
అవును సార్.
గర్భవతిగా చనిపోతే ఇంత హింస ఉంటుందని నాకు తెలియదు నిజంగానే. ఈ పుస్తకంలో కథలు చదివిన తర్వాత తెలుస్తుంది. అంటే కథ ఎప్పుడు కూడాను అనుభవాలను ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ మేరకు కొత్త అనుభవాలు ఇవ్వగలిగే ఏ కథా సంపుటినైనా సరే నిజమైన కథా సంపుటిగా, అవసరమైన కథా సంపుటిగా, చదవాల్సిన కథా సంపుటిగా మన ముందు నిలబెడతారు. ఆ మేరకు కొత్త అనుభవాలు ఇవ్వగలిగిందే నిజమైన కథ. అట్లా ఈ కథా సంపుటి చదివేటప్పుడు కొత్త అనుభవాలు మనకు వస్తాయి. ఆ కొత్త అనుభవాలు ఎంత ఎంత భయంకరమైన అనుభవాలు ఉంటాయంటే, అరే ఇంత సమాజం ఇంత భయంకరంగా ఉందా, మనం రోజు చూసే సమాజం ఎంత హ్యాపీగా అందంగా కనిపిస్తుంది, ఈ అందంగా కనిపించే సమాజం వెనకాల అంచుల్లో ఎవరెంత బాధపడుతున్నారని తెలుసుకోవడానికి ఈ పుస్తకంలో కథలు మనకు ఉదాహరణగా నిలబడతాయి. అట్లనే కరోనా కాలంలో కానీ లేదా ఇతరత్ర కానీ దళితులు మనం అవమానం చేసి పంపించేస్తూ ఉంటాము, మన ఇంటికాడకు రానివ్వము. అయితే ఎయిడ్స్ లాంటి రోగాలు కానీ లేదా మనుషులు ముట్టుకోలేని కరోనా లాంటి రోగాలతో చనిపోయిన వ్యక్తుల యొక్క శవాల్ని ఊళ్ళో చాలామంది బయటపడేస్తారు. అప్పుడు ఎవరు ఆదుకుంటారు, ఎవరు దాన్ని ఎవరు చేస్తున్నారు వాటికి అంటే ఎవరు దాన్ని అంతగా మనలాగా ఫీల్ కాకుండా ఎవరి శవము ఎవరి బంధువు శవం అయినా సరే తీసుకుపోయేసి ఏదో విధంగా సహాయం చేస్తున్నారంటే మన దళితులే.
అవును అవును.
అలాంటి కథలు దీంట్లో రెండు కథలు ఉన్నాయి. అంటే మామూలు సమాజంలో ఉండే మామూలు వ్యక్తులు కూడా మన బంధువులు, మన మిత్రులైన మిత్రులు కూడాను మనం వాళ్ళు సరిగా ఉంటేనే, నువ్వు మంచిగా నేను మంచిగా ఉంటేనే నీకు నాకు సంబంధం బాగుంటుంది. నువ్వు అకారణంగా ఏ కారణాల వలనో నువ్వు అనారోగ్య పాలయ్యో లేదా అనాథగా మారిపోయినావంటే, నీకేం శక్తి లేకపోతేనో, నీకు రాని రోగం వచ్చేసి నువ్వు అన్యాయంగా అయిపోయినావంటే మాత్రం నేను పట్టించుకోను, నేను నాకెందుకు నీ శవాన్ని పట్టించుకోవాలి, నాకెందుకు ఆ బాధ అనేసి జారుకుంటా నేను. ఆ జారుకునే గుణం మన సమాజానికి ఉంది. అయితే దళితులు మాత్రమే దాన్ని అందుకుంటారు, దళితులు మాత్రమే దాన్ని తిరిగి మళ్ళీ భుజాన వేసుకుంటారు. అలాంటి సమాజం చేత వెలివేయబడినటువంటి వాళ్ళు, అంతకుముందు అదే వ్యక్తి, అదే శవంగా మారిన వ్యక్తి ఆ దళితుల్ని దూరం పెట్టేసింటాడు. అయినా సరే తిరిగి మళ్ళీ అదే దళితులే వచ్చి ఆ చేసిన మర్చిపోయేసి మళ్ళీ వాళ్ళకు సహాయంగా శవాన్ని దహన సంస్కారం చేయడం సహాయమే, తమాషా మాట కాదు అది. ఇంట్లో శవం పడిపోయిందంటే మనం పరిగెత్తి వెళ్ళిపోతాం. ఎవరు మన మిత్రులు కూడా అయినా సరే ఇంటి చారికే పోం, మనం అంటు అంటాం, ముట్టు అంటాం, ఇంట్లో భోజనాలు చేయం మనం. వాళ్ళ ఇంట్లో మనమంతా చాలా మర్యాదస్తులుగా కనబడతాం, కానీ అసలైన మర్యాద అప్పుడు తెలుస్తుంది, ఎంత మాత్రం మర్యాద ఇస్తామని చెప్పేసి. సో అప్పుడు దళితులే మళ్ళీ వస్తారు, దళితులే మళ్ళీ ఆ చేయాల్సిన కార్యక్రమం చేస్తారు. అలాంటి కథలు దీంట్లో ఉన్నాయి. ఆ మేర కూడాను దళితుల మానవతా కోణం నుంచి, దళితుల ఔదార్య కోణం నుంచి కూడా కథలు దీంట్లో వస్తాయి. ఎంత ఔదార్యం ఉండాలని చెప్పడానికి ఈ కథా సంపుటిలో ఆ మేర కూడా విశిష్టమైనటువంటి అనుభవాలు మనకు అందుతాయి. దాంతోపాటు కేవలం దళితులైనా, దళిత జీవితమేనా, దళితులు బయట లోపల మాత్రమేనా, ఇంకేం లేదా దళితులు రాసేది, దళితుల రచయితలు అది మాత్రం రాస్తారా అని ఒక ప్రశ్న రావాలి మనకి. అంతే కదా, ఎవరి కథలు వాళ్ళే రాసుకోవాలా అనే కారణం నుంచి బయలుదేరినాము. బయలుదేరిన తర్వాత ఎవరి అనుభవం వాళ్ళది కదా. సో దళిత అనుభవాలు మంచి అనుభవాలు దీంట్లో ఉన్నాయి. మనం వినని కనని మనం తెలుసుకోవాల్సినటువంటి అనుభవాలు దీంట్లో ఉన్నాయి. అంత మాత్రమే కాదు, దళిత కాంటెక్స్ట్ నుంచి బయటకు వచ్చి కూడాను దీంట్లో రెండు కథలు ఉన్నాయి. ఆ రెండు కథలు ఏమంటే, ఇంతకుముందు చెప్పినటువంటి మన ఈ అమ్మాయి చెప్పిన అరుణ చెప్పిన కథ ఒక రమణి అనే కథ టైటిల్తో ఉంది, రమణి అనే పేరుతో కథ ఉంది. ఆ రమణి అనే కథ ట్రాన్స్జెండర్ ఒక ఏమంటాం మన భాషలో
హిజ్రా.
హిజ్రా కథ. ఒక హిజ్రాగా పుట్టినందుకు ఆమె ఒక శూద్ర కుటుంబంలో పుట్టింటుంది, అగ్రవర్ణ శూద్ర కుటుంబంలో పుట్టింటుంది. హిజ్రాగా పుట్టినందుకు ఇంట్లో వాళ్ళు ఆమెను తరిమేస్తుంటారు బయటికి. నువ్వు హిజ్రాగా పుట్టినావు అని చెప్పేసి గేలి చేస్తుంటే, అక్కలు తమ్ముళ్ళు తమ స్నేహితులు తమను అవమానం చేస్తున్నారు అని చెప్పేసి బాధపడుతుంటే వాళ్ళ బాధను చూడలేక ఇది ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. సొంతంగా డిగ్రీ చేసుకొని ఉద్యోగాలు రాసి ఉద్యోగం తెచ్చుకుంటుంది. మళ్ళీ ఇంటికి పోదు. ఈ అమ్మాయి సొంతంగా బతకాలని ప్రయత్నించే క్రమంలో తనలాగా అనాథలుగా అయిపోయినటువంటి ఎవరో దిక్కులేనటువంటి ఒక ముసలామని, ఒక ఒక పడుచామని, ఒక చిన్న పాపని చేరదీసి తన కుటుంబంగా చేసుకుంటుంది. మనం కథ ఓపెన్ అయితే ఎట్లా అనిపిస్తుందంటే, ఈ అమ్మాయి కథ చెప్పే ఒక భక్తురాలు, ఆ అమ్మాయికి ఒక పెద్ద ముసలమ్మ, 80 ఏళ్ళ ముసలమ్మ అవలాగా ఉంది, ఒక 40-50 ఏళ్ళ మధ్యలో ఉండే ఒక స్త్రీ పరిచయం చేస్తే ఆమె తల్లి ఏమో అనుకుంటాము, ఇంకొక 8 ఏళ్ళ పాప చిన్ని అని అనుకుంటారు, ఆ పాప ఈ అమ్మాయి ఈమె కూతురేమో, ఈ అమ్మాయిని భర్త వదిలేశాడేమో అని కథ అట్లా అనుమానానికి దారితీసే విధంగా ఒక సస్పెన్స్ దీంట్లో కథ బయలుదేరుతుంది. మంచి నడక ఉంది, మంచి నిర్మాణం ఉంది కథ. ఈ కథలో కూడాను ఇంతకుముందు చెప్పింది కదా అరుణ, ఇవాంజలిన్ అనే కథ రాసినటువంటి మొదటి కథ మన
Your honour Satish Chandra.
Your honour Satish Chandra your honour కథ మంచి శిల్పం ఉండే కథ. అట్లనే ఇది రమణి కూడా మంచి శిల్పం ఉండే కథ. నాకు అర్థమే కాదు మనకు ఏం కథ చెప్తున్నాను. చివరికి వెళ్ళేందుకు అర్థం సమాజం అంతా ఈమె పట్ల ఒక రకంగా చూస్తుంటుంది, ఏం చూస్తున్నారు ఏమని మనమే అనుకుంటూ పోతాం పాఠకుడు. చివరికి ఏం తెలుస్తుందంటే ఈ రమణి ఒక ట్రాన్స్జెండర్ అని, ఒక హిజ్రా అని, ఆమెని అగ్రవర్ణం, ఆమె అగ్రవర్ణ శూద్రురాలు, ఆమె తరిమేస్తుంది ఆమెని ఇంట్లో నుంచి.
ఆమె వేరే వాళ్ళని అనాథలను చేరదీసి తన సంపాదనతో తన సంసారంగా మార్చుకుని తనకు ఒక ఫ్యామిలీని ఏర్పాటు చేసుకుంది. ఫ్యామిలీ కావాలా అని అంటాం కదా, సంసారం అవసరం అంటాం కదా, ఒక కుటుంబం ఉండాలంటాం కదా, ఒక కుటుంబాన్ని సొంతంగా తయారు చేసుకున్నాను. ఆ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వేదన, వాళ్ళ అనుభవాలు ఈ కథ. ఇట్లా దళితులు మాత్రమే దళితుల కథలు రాసుకోలేదు, వాళ్ళు సొంత కథలు రాసుకోలే, దళితులు అయ్యి ఉండి ఈ కథ రాశాడు. ట్రాన్స్జెండర్లు కూడా దళితులే. ఏం కన్క్లూజన్ చేస్తామంటే A is to B, B is to C అన్నప్పుడు A is to C అవుతుంది అనమాట. మామూలుగా మ్యాథమెటిక్స్లో ఒక ఇది ఉంటుంది, ఆ ఏ is to B అయినప్పుడు బి is to C అయినప్పుడు ఏ is to C కూడా అవుతుంది. అట్లా దళితులు కూడా ట్రాన్స్జెండర్లు ఓన్ చేసుకుంటున్నారు. నిజానికి ట్రాన్స్జెండర్లు కూడా దళితులే. మీ ఇంట్లో పుట్టిండొచ్చు, రెడ్లకు కమ్మలకు పుట్టిండొచ్చు, లేదా కాపులకు కురుమలకు పుట్టిండొచ్చు. మీరు ఎవరో వాళ్ళ చేరదీయరు, వాళ్ళు దొబ్బి పడేస్తారు మీరు గ్యారంటీగా. ఎందుకంటే వేలాది మంది ఇప్పుడు బయట కనబడుతున్నారు అలాంటి ట్రాన్స్జెండర్లు. సో ఖచ్చితంగా ఈ సమాజంలో ట్రాన్స్జెండర్లు కూడా దళితులే అని వాళ్ళు చెప్తున్నారు ఈ పుస్తకం సాక్షిగా. ఇది ఈ కోణం, ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఇంకొక కోణం, మనం చెప్పాల్సిన కోణం. ఇది ఒకటే కాదు, ప్రకృతి ఉంది, సహజమైన ప్రకృతి ఉంది, సహజమైన సమాజం కాదు. మనం సహజమైన ప్రకృతి మన ఎదురు ఉంది, కానీ మనం సహజమైన సమాజం కాదు. మనం మనిషి మానవుడు అనేవాడు కరప్ట్ ఫెలో, ఒక కరప్ట్ హ్యూమన్ ప్రాణి హ్యూమన్ అనకూడదు, మనిషి అనేవాడు ఒక కరప్ట్ ప్రాణి. ఎన్నో వేల కోట్ల ప్రాణులు ఉన్నాయి, కానీ ఆ ప్రాణుల్లో అన్నిటికన్నా నీచమైనటువంటి కరప్టెడ్ భాగం ఏదంటే అది మనిషి ఫామ్. ఆ మనిషి ఫామ్ సహజంగా ఉండే ప్రకృతిని నాశనం చేస్తున్నాడు అని చెప్పడానికి ఇదే కథ. ఈ కథని రకరకాల కోణాలు, రకరకాల ప్రతీకలతో, రకరకాలమైన దృశ్యాలతో చెప్తాడు. ఇందులో ఉండే ఒక చరణ్ పరిమి అనే ఒక మంచి కథకుడు, మంచి ఫామ్ ఉన్న కథ. ఒక విమర్శ పెడుతుండేవారు, ఇంతలో నేను కూడా పెట్టాను చాలాసార్లు. దళితులు కథ రాస్తే నేరుగా నరేషన్ చేస్తారు, ఇంకా వేరే విషయాలు ఎక్కువ మాట్లాడరు, వాళ్ళ బాధల గురించి మాట్లాడతారు, దుఃఖాల గురించి మాట్లాడతారు, బండగా మాట్లాడతారు, చాలా రఫ్గా ఉంటుంది కథ, అయితే మనం దాన్ని చదవాల్సిందే, దాన్ని అంగీకరించాల్సిందే అని అనుకునేవాడిని నేను. ఇది ఒక ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ని బద్దలు కొట్టి, ఈ ఫ్రేమ్ బద్దలు బయట గొప్ప శిల్పంతో రాయగలరు, గొప్ప కమ్యూనికేట్ చేయగలరు, గొప్ప విషయాలను చెప్పగలరు, అది దళితుల జీవితాలకు దగ్గరగా తీసుకురాగలరు, దాన్ని అని అన్వయం చేసుకోగలరు అని చెప్పే విషయాలు కూడా దీంట్లో ఉన్నాయి. అలాంటి కథ చరణ్ పరిమి రాసినటువంటి అతిథి అనే పేరుతో రాశాడు.
అతిథులు అతిథులు.
ఆ అతిథి ఎవరంటే ప్రకృతే. ఈ కథలో ఈ అతిథి అనే దాంట్లో ఆ కథలో ఏం చెప్తా అంటే, అతిథిగా మారిపోయినటువంటి ఆ ప్రకృతిని చెరబడుతున్న మానవుడు పెళ్లి పేరుతో ఎట్లయితే ఆడవారిని మానవుడు మగవాడు చెరబడతాడో, ఈ కథలో పెళ్లి చూపుల పేరుతో ఒక కథ బిగిన్ అవుతుంది. మన పెళ్లి చూపుల కోసం అమ్మాయి ఎదురు చూస్తుందేమో, అబ్బాయి వస్తున్నాడేమో అని ఒక విషయంతో కథ నరేషన్ చేస్తాడు. కానీ చివరికి ఏం తేలుతుందంటే, మానవుడు అనేవాడే ఒక అగంతకుడు ప్రకృతి అనే ఒక కన్యని చెరబట్టేశాడు, నాశనం చేస్తున్నాడు, దోచుకుంటున్నాడు అని చెప్పి చెప్పడం. అంటే ప్రకృతి పట్ల కూడా అనురక్తితో, ప్రకృతి పట్ల ఒక కన్సర్న్తో, ప్రకృతిని మనం కాపాడుకోవాలని ఒక పర్యావరణ స్పృహతో రాసిన కథ కూడా దీంట్లో ఉంది. అది కూడా ప్రకృతి కూడా దళితమే చెప్పాలంటే. అందుకే దళిత నిజమైన దళిత మాత ప్రకృతి కాబట్టి, అక్కడి నుంచే మనం వచ్చాం కాబట్టి, ప్రకృతిలో ఆది మానవులైనటువంటి దళితులకు స్థానం ఇచ్చింది కాబట్టి, అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరారు కాబట్టి, ఆ మేరకు ట్రాన్స్జెండర్లని, ప్రకృతిని కూడా కలుపుకొని మేమంతా ఒకటే అని చెప్పుకునే ఒక పెద్ద సమూహాన్ని వెంటేసుకొని వస్తున్నారు ఈ దళిత కథా సమీక్ష సమితిలో ఉన్నటువంటి కథలంతాను. దాన్ని సంగమం చేశారు ఈ ముగ్గురు. వాళ్ళకు అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
ధన్యవాదాలు. సంకలనం.